హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pension News. Friends, EPFO పెన్షనర్లకు తీపి కబురు చెప్పిన మనసుఖ్ మాండవీయ పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ రూల్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. సంఘటిత రంగంలోని పనిచేస్తున్న వారందరికీ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ పరిధిలోకి తీసుకొచ్చిన సామాజిక ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఈపీఎఫ్ఓ ఆధ్వర్యంలో కొత్త పథకాన్ని ప్రారంభించినట్లు కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ మంత్రి మనసుఖ్ మాండవీయ తెలిపారు. ఆ పథకం పేరే ఎంప్లాయీస్ ఎన్రోల్మెంట్ స్కీమ్ 2025. కంపెనీ యాజమాన్యాలు స్వచ్ఛందంగా అర్హులైన ఉద్యోగులను ఉద్యోగుల భవిష్య నిధి సంస్థలో నమోదు చేసేలా ప్రోత్సహించేందుకు ఈ స్కీమ్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ఈ కొత్త పథకం ఇప్పటికే నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వచ్చింది. ఈ కొత్త పథకం సామాజిక భద్రత పరిధిలోకి రాని అర్హులైన ఉద్యోగులను స్వచ్ఛందంగా నమోదు చేసుకునేందుకు ఒక ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఈపీఎఫ్ఓ కవరేజ్ లేని అర్హులైన ఉద్యోగులను నమోదు చేసుకోవడానికి, గతంలో జరిగిన లోపాలను సరిదిద్దుకోవడానికి కంపెనీల యాజమాన్యాలను ప్రోత్సహించడం. ఈ స్కీమ్ నవంబర్ 1, 2025న ప్రారంభమవగా 2026 ఏప్రిల్ 30 వరకు అందుబాటులో ఉంటుంది. 2017 జూలై 1 నుంచి 2025 అక్టోబర్ 31 మధ్యలో ఉద్యోగంలో చేరిన ఈపీఎఫ్ఓ కవరేజ్ లేని ఉద్యోగులు అర్హులు. ఈ కొత్త స్కీము 6 నెలల పాటు అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓ కవరేజ్ ఉన్నా లేకపోయినా అన్ని సంస్థలు ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేయవచ్చు. కంపెనీలు ప్రతి ఉద్యోగికి ఉమంగ్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఆధారిత యూఏఎన్ జనరేట్ చేయాలి. అలాగే ఎలక్ట్రానిక్ చలాన్ కమ్ రిటర్న్స్ ద్వారా విరాళాలు చెల్లించాలి. గతంలో ఉద్యోగి వాటా మినహాయించకపోతే ఈ స్కీమ్ కింద ఆ వాటాను మినహాయిస్తారు. అంటే ఉద్యోగి ఎటువంటి చెల్లింపులు చేయవలసిన అవసరం లేదు. అలాగే యాజమాని కేవలం యాజమాని వాటా, దానిపై వడ్డీ, అడ్మినిస్ట్రేషన్ ఛార్జీలు, నామపత్రపు జరిమానా మాత్రమే చెల్లించాలి. సాధారణంగా ఈపీఎఫ్ నిబంధనల ఉల్లంఘనలకు భారీగా జరిమానా విధిస్తారు. కానీ కొత్త స్కీమ్ సమయంలోని ఆలస్యం లేదా నమోదు చేయడానికి కేవలం ఒకసారి 100 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది మూడు ఈపీఎఫ్ఓ పథకాలకు కలిపి వర్తిస్తుంది. సెక్షన్ 7A కింద లేదా ఇతర నిబంధనల కింద దర్యాప్తు ఎదుర్కొంటున్న సంస్థలకు సైతం ఈ పథకంలో పాల్గొనేందుకు అర్హత ఉంటుంది. వారికి సైతం జరిమానా 100 రూపాయలు మాత్రమే. ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారా మాత్రమే ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. ఈ పథకం కింద నమోదు చేసుకున్న లేదా ఉద్యోగులను ప్రకటించిన యజమానులు ప్రధానమంత్రి రోజ్గార్ ప్రోత్సాహన యోజన కింద ప్రయోజనాలను పొందడానికి కూడా అర్హులు.